ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
హైదరాబాద్ మహానగరంలో రాత్రి కురిసిన భారీ వర్షానికి వరద ఉధృతికి కొట్టుకుపోయిన కార్లు, ద్విచక్ర వాహనాలు. నగరంలో కురిసిన భారీ వర్షానికి నీట మునిగిన పలు బస్తీలు, కాలనీలు. తాజాగా ముషీరాబాద్ నియోజకవర్గం రామ్నగర్, పార్సిగుట్ట, బౌద్ధనగర్, గంగపుత్ర కాలనీలో లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. భారీ వర్షం కారణంగా కార్లు నీటిలో కొట్టుకుపోయాయి. వాహనదారులు వాహనాలు ఆపే ప్రయత్నం చేసినా నీటిలో ఓ కారు కొట్టుకుపోయింది. ప్రమాద అంచుల్లో పార్సిగుట్ట పలు ప్రాంతాలు ఉన్నాయి. వర్షాలు కురిసే సమయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జీహెచ్ఎంసీ అధికారులు ఈ సందర్భంగా ప్రజలను కోరారు.
भैया, इंटरव्यू भी ले रहे क्या? हाँ सर, ले रहे तो हमारा एक दोस्त देता बोल रहा तेलुगु में।
हाँ। Okay okay.
అమ్మో! ఇంత పెద్దదా?